కొడుకులు తప్పుకుంటున్నారు, అవకాశం ఇస్తలేదు. ఏమంటే ఇస్తలేదు. మేము.
శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణమనే నమో నమః. ఓం భగవదనంజయ భగవతింద్రియాయ దేహనః వసతే నమో మాతరః సత్పరంగమామవై చక్షేనుద కావో జనేతాయ నమర్థలోకవే పున్నాచాద్రాజాఖ్యా దేవందరదేవం దేవాందర. ఓం రాజావృద్ధాజ్యమురాజహారసంభవం విశ్వనారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వద పరమా నిత్యం విశ్వనారాయణం దేవీ హస్త విరాజమాన వపుషాం దేవాత్తమా గచ్చతాం విప్రాణాం సకలాగమోగ్యాయ ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. అంతర్చరితం ధనం పదపుత్రలాభం సతతం వత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి తథా యః పురుష తదేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి రోచన రోచమానస్తావనస్తామమాన కళ్యాణః ఉన్నతపదవీ యోగ్యతాకటాక్షఫలసిద్ధిరస్తు ప్రసాదం శిరసా గృహ్ణామి.
నాకు ఇష్టదైవం అయినటువంటి తంటికొండ వెంకటేశ్వర స్వామి దర్శనార్థం రావడం జరిగింది. ఎప్పుడు ఎన్నికల్లో నామినేషన్ వేసే ముందు నేను రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి కూడా తంటికొండ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం, ఆ తర్వాతే నామినేషన్ ముహూర్తం పెట్టడం, నామినేషన్ వేయడం జరిగేటటువంటి పరిస్థితి. ఈ ఎన్నికల్లో మేము ప్రచారానికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం. మా నియోజకవర్గంలో మాత్రం ఎక్కడ ఎలా జరిగినా ఎన్నికల ప్రచారానికి ఓటు యొక్క ఈరోజు తీసుకోవాల్సినటువంటి నిర్ణయం అవసరం గురించి ఓటర్కి అవగాహన కలిగించేటటువంటి విధానంలోనే మేము ప్రచారం ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఈ రోజు నుంచి గోకవరం మండలం తిరుమలాయపాలెం నుంచి మొదలవుతుంది. సాయంత్రం 4 గంటల నుంచి ఇది ప్రారంభమై ఈరోజు ఈ 3 గ్రామాలని కూడా రోడ్ షో చేయడం జరుగుతుంది. నిర్ణయం యొక్క ఆవశ్యకత మీద ఒక ప్యాంప్లెట్ని ఇస్తూ మేము భవిష్యత్తులో అధికారంలోకి వస్తే ఏం చేస్తాం, గతంలో ఏం చేసాం, ఈనాడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏం చేసింది, ఏ రకంగా ఈ ప్రభుత్వం వల్ల నష్టపోయాం, అన్ని సవివరంగా ఓటర్కి అవగాహన కలిగించి ఓట్లు అడుగుతున్నటువంటి పరిస్థితి.